ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ. Welcome to Meena Tirumala updates. ఈరోజు ఈ వీడియోలో ప్రతిరోజు తిరుమలలో ఏ ఏ దర్శనం వారికి ఎన్ని గంటలు పడుతుంది, ఈరోజు ఎన్ని కంపార్ట్మెంట్స్లలో భక్తులు వెయిట్ చేస్తూ ఉన్నారు, అలాగే తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్, అలాగే నిన్నటి రోజు వీడియోలోని కామెంట్స్లలో కొన్ని వాటికి సమాధానాలు కూడా తెలుసుకుందాం. అలాగే ప్రస్తుతం స్వామివారి దర్శనం వివరాల గురించి కూడా తెలుసుకుందామండి. ఇంకా తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోని కూడా లైక్ చేయండి. ఇంకా మన వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఈ వాట్సాప్ ఛానల్ లింకును ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇక ఈరోజు తిరుమలలో దర్శనం వివరాలు తెలియజేస్తాను. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. SSD మరియు దివ్య దర్శనం టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు 300 రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి అలా 3 గంటల నుంచి 5 గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. నిన్నటి రోజున గురువారం రోజున శ్రీవారిని 67,115 మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. 16,656 మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నిన్నటి రోజున 4,03,00,000 రూపాయలు స్వామివారి హుండీ కానుకలండి. నిన్నటి రోజున ఉదయం వెళ్లిన వారికి సుమారుగా 2 గంటల్లో దర్శనమైనది. నిన్నటి రోజున ఉదయం 10 గంటల పైన వెళ్లిన వారికి SSD tokens ఉన్న భక్తులకు 3 నుంచి 6 గంటల సమయంలో దర్శనమైనది. అలాగే నిన్నటి రోజు 300 టికెట్స్ ఉన్న భక్తులకు 3 నుంచి 5 గంటల సమయంలో దర్శనమైనది. ఈ వీడియో చూస్తున్న మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. గురువారం సాయంత్రం 5:25 19వ తేదీ టోకెన్స్ అయితే ఇచ్చారు. దాదాపు 19వ తేదీకి సంబంధించిన SSD tokens 42,600 tokens వరకు ఇచ్చారు. ఇక ఈ రోజు శుక్రవారం ఉదయం ఆదివారం రోజుకి సంబంధించిన టోకెన్స్ అయితే ఇస్తున్నారు. ఈ రోజు శుక్రవారం ఉదయం 6:40 కూడా 4,831 టోకెన్స్ మాత్రమే ఉన్నాయి. ఈ టోకెన్స్ అయిపోతే మరలా సోమవారం వరకు టోకెన్స్ ఇవ్వరు. జనవరి 19వ తేదీ వరకు టోకెన్స్ లేదా దర్శనం టికెట్స్ ఉన్న వారికి మాత్రమే దర్శనం ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఈ రోజు శుక్రవారం ఉదయం టోకెన్ తీసుకుంటే ఆదివారం రోజు దర్శనం అయ్యేలా టోకెన్స్ అయితే ఇచ్చారు. అంటే 2 రోజుల ముందుగా టోకెన్స్ ఇస్తున్నారు. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారులు కూడా టోకెన్స్ ఇవ్వడం లేదండి. శ్రీవారి భక్తులు నిన్నటి వీడియోలోని కామెంట్లకు కొన్ని వాటికి ఈ రోజు సమాధానాలు తెలుసుకుందాం. మొదటి కామెంట్, మేము 18th early morning reach అవుతాం, మాకు 18th are 19thకి టోకెన్స్ దొరుకుతాయా? ప్రస్తుతం 18వ తేదీ టోకెన్స్ కూడా అయిపోయాయి. అలాగే 19వ టోకెన్స్ కూడా 4,000 టోకెన్స్ మాత్రమే ఉన్నాయండి. ఈ టోకెన్స్ అయిపోతే మరలా 19వ తేదీ వరకు టోకెన్స్ ఇవ్వరు. కాబట్టి మీరు 20వ తేదీన నైట్ తర్వాత అంటే 21వ తేదీన ఉదయం 2 గంటలకు వెళ్ళి టోకెన్ తీసుకోండి. కాబట్టి మీరు 18వ తేదీ తిరుపతికి వెళ్ళినా కూడా దర్శనం చేసుకోవడానికి అవకాశం లేదు. కాబట్టి మీరు 20వ తేదీ వెళ్ళండి. ఇక నెక్స్ట్ కామెంట్, నేను 28th Monday దర్శనం చేసుకుందాం అనుకుంటున్నాను, ఎక్కడ తీసుకోవాలి టోకెన్స్? తిరుపతిలోని రైల్వే స్టేషన్ ఎదురుగా విష్ణు నివాసం, మెయిన్ బస్టాండ్ వద్ద శ్రీనివాసం కాంప్లెక్స్, అలిపిరి వద్ద భూదేవి కాంప్లెక్స్, ఈ 3 ప్రాంతాలలో మంగళవారం ఉదయం 2 గంటల నుంచి టోకెన్స్ ఇస్తారు. మీరు సోమవారం ఎలాంటి దర్శనం టికెట్స్ మరియు టోకెన్స్ లేని సర్వదర్శనానికి మాత్రమే ఉంటుందండి. ఇక సోమవారంకి సంబంధించిన టోకెన్స్ అయితే ఇప్పుడు ఇవ్వరు కాబట్టి సోమవారం రోజున సర్వదర్శనం మాత్రమే ఉంటుంది. ఇక శ్రీవారి భక్తులు ఈ విషయాన్ని గమనించగలరు. ఇప్పుడు తిరుమల తిరుపతి దేవస్థానం వారి లేటెస్ట్ అప్డేట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఏప్రిల్ నెలకు సంబంధించిన మొదటి గడప దర్శనం టికెట్స్ జనవరి 18వ తేదీన ఉదయం 10 గంటలకు, ఉదయం 10 గంటల నుంచి 20వ తేదీన 10 గంటల వరకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇక జనవరి 21వ తేదీన ఉదయం 10 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన శ్రీవారి ఆర్జిత సేవా టికెట్ల కళ్యాణం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ సేవలను అయితే రిలీజ్ చేయనున్నారు. జనవరి 21వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు ఏప్రిల్ నెలకి సంబంధించిన విర్చువల్ సేవా టికెట్లను కళ్యాణం, ఉంజల్ సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం మరియు సహస్ర దీపాలంకరణ వంటి సేవలను రిలీజ్ చేయనున్నారు. ఇక జనవరి 23వ తేదీన ఉదయం 10 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన అంగప్రదర్శన టోకెన్లను విడుదల చేయనున్నారు. ఇక జనవరి 23వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన senior citizens, physically handicap tickets విడుదల చేయనున్నారు. ఇక జనవరి 24వ తేదీన ఉదయం 10 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన తిరుమల శ్రీవారి ప్రత్యేక దర్శనం టికెట్స్ అంటే 300 రూపాయల దర్శనం టికెట్స్ అయితే విడుదల చేయనున్నారు. జనవరి 24వ తేదీన మధ్యాహ్నం 3 గంటలకు ఏప్రిల్ నెలకు సంబంధించిన తిరుమల రూమ్స్ అయితే విడుదల చేయనున్నారు. ఇక జనవరి 24వ తేదీన ఉదయం 10 గంటలకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి ప్రత్యేక ప్రవేశ దర్శనం టికెట్స్ అంటే 200 రూపాయల దర్శనం టికెట్స్ అయితే విడుదల చేయనున్నారు. జనవరి 25వ తేదీన ఉదయం 10 గంటలకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన తిరుపతి లోకల్ టెంపుల్స్కి సంబంధించిన ఆర్జిత సేవా టికెట్లను అయితే విడుదల చేయనున్నారు. ఇక జనవరి 25వ తేదీన ఉదయం 10 గంటలకు ఫిబ్రవరి నెలకు సంబంధించిన అలిపిరి శ్రీనివాస దివ్యానుగ్రహ హోమం టికెట్స్ విడుదల చేయనున్నారు. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు లేటెస్ట్ అప్డేట్స్. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం తెలుసుకోవాలి అనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోని కూడా తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ.